చాలా కాలంగా మనం ఎదురు చూసిన ఒక మెగా డీల్, అంటే గత ఇరవై ఐదు ఏళ్ల నుంచి మనము ఈ పని మీద ఉన్నాం. ఎందుకంటే చైనా వైపు నుంచి గట్టి పోటీ అండి. ఇప్పుడు చూడండి, ఈరాన్కి సంబంధించిన చాబహార్ పోర్టు గురించి మాట్లాడాం. సో నిన్నటికి నిన్న ఇరాన్ భారత్కి మధ్య ఈ ఒప్పందము అనేది కుదిరింది. అంటే లిటరల్గా చెప్పాలి అంటే ఇది ఒక వరము లాంటి ప్రాజెక్ట్ అండి. ఇరాన్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్షిప్ని నిలబెట్టుకొని, అంటే భారత్ మాకు ఆప్త మిత్రులు, టాప్ ప్రయారిటీ అని చెప్పడానికి ఈ చాబహార్ పోర్టుని పదేళ్లుగా పదేళ్ల పాటు మన కంట్రోల్లోకి అప్పచెప్పారు. అంటే ఇండియా పోర్ట్స్ గ్లోబల్ అని చెప్పి ఒక కంపెనీ, ఇది మన స్టేట్ ఓన్డ్ కంపెనీ అండి. సో వీళ్ళకి అప్పచెప్పడము అనేది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ప్రస్తుతము ఉండే పరిస్థితుల్లో మీరు గమనించారనుకోండి, ఈ సూజ్ కెనాల్ అని చెప్పి చెప్తున్నాం చూసారా, అటువైపు నుంచి ఓడలు రావాలి అంటే వాణిజ్య ఓడలు చాలా పెద్ద సమస్య. అంటే ప్రపంచ స్థాయిలో ముఖ్యంగా యూరోప్ దేశాలు వీళ్ళు ఇప్పుడు ఎలాంటి ఒక ఎకనామిక్ క్రైసిస్లో ఉన్నారు అంటే, ఒక ఓడ యూకే నుంచి బయలుదేరిన ఓడ ఆసియా ఖండము వైపు వెళ్ళాలి అంటే ఈ సూజ్ కెనాల్ రెడ్ సీ వద్దకు రావాలి. అక్కడ మీకు దాడులు, హూదీస్ చేస్తున్న దాడుల నుంచి తప్పించుకోవడం ఎవరి తరము కావడం లేదు. దాంతో ఈ వాణిజ్యము అనేది, వ్యాపారము అనేది టోటల్గా ఆగిపోయిందండి. ఇవాళ ఏ ఒక షిప్ కంపెనీ కూడా మా ఓడలను ఇటువైపు ఈ సూజ్ కెనాల్ వైపు పంపిస్తాము మాట్లాడడం లేదు. ఇజ్రాయెల్ హమాస్ అంటున్నారు, హూదీస్ ఏమో అటువైపు నుంచి ఏ ఒక వెస్టర్న్ ఓడ కనిపించినా కూడా దాడులు, అటాక్, ఇంకొక వైపు ఏమో పైరేట్స్, సముద్రపు దొంగలు. సో ఇందులో నుంచి ఎలా బయటపడాలి తెలుసో తెలియకో. ఇప్పుడు ఒక ఫారిన్ కంపెనీకి సంబంధించిన ఒక ఓడండి భారత్ యొక్క ఫ్లాగ్ను పెట్టుకున్నారు అనుకోండి, మీకు ఆటోమేటిక్గా తీవ్రవాది కన్ఫ్యూజ్ అవుతాడు. ఇది నిజంగానే భారతదేశానికి వెళుతున్న ఓడ లేదా ఒక రష్యా రష్యా షిప్ అనుకోండి, వీళ్ళు ఫ్లాగ్ అయితే పెట్టుకున్నారు కదా, నిజంగానే ఇది రష్యా షిప్పా తెలియదు. కాబట్టి ఏ మాత్రము డౌట్ వచ్చినా కూడా ఈ హూదీ రెబల్స్ విడిచిపెట్టడం లేదు. దాంతో ఇది ఎంత ఒక మేజర్ క్రైసిస్ అయిపోయిందంటే అటువైపు ఓడలు రావడానికి ఈ షిప్పింగ్ కంపెనీస్ ఎవరూ కూడా ఇష్టపడడం లేదు. ఎవరైనా ధైర్యము చేసి వస్తే ఇన్సూరెన్స్, లాజిస్టిక్స్, ఈ ఫ్రైట్ ఛార్జెస్ విపరీతంగా ఉండడం ఈ టైంలో మనకు ఒక వరము లాంటిదండి. ఎంత పెద్ద విషయం అంటే ఇరాన్ వాళ్ళు ఇవాళ మీరు రండి, నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఈ పోర్టుని, చాబహార్ పోర్టుని మీరు కంట్రోల్ చేయండి అంటే మీకు ఎన్నో రకాలుగా ఇప్పుడు ఈ సెంట్రల్ ఏషియా దేశాలు ఉన్నాయి చూసారా, కజక్స్తాన్, తుర్కిమెనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలు స్థాన్ అని వస్తేనే భారతదేశం యొక్క భూభాగాలు మనము ఒకప్పుడు పాలించిన రాజ్యాలని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడాం.
వీళ్ళతో మనకు ఉండే ఈ ట్రేడ్ డీలింగ్స్ ఒకప్పుడు ఎక్స్ట్రాడినరీగా ఉండేది. ఇప్పుడు ఈ కజాఖ్స్తాన్ అన్నారు అనుకోండి, యురేనియం ఎన్రిచ్డ్ కంట్రీ అండి. యుఎస్ఎస్ఆర్లో ఉన్నప్పుడు రష్యా వాళ్ళు ఇన్ని అణువస్త్రాలు ఎలా తయారు చేయగలిగారంటే యురేనియం అంత బాగా అక్కడ దొరుకుతుంది. సో ఇవాళ వీళ్ళతో మనకి మంచి ఒప్పందాలు ఉన్నాయనుకోండి, మీరు డైరెక్ట్గా వాళ్ళ దగ్గరే యురేనియం కొనొచ్చు కదా. కానీ ఇక్కడ ఏమైంది, మీకు ఈ దేశాల మధ్యలో మనకు పరమ దరిద్రమైన ఒక శత్రువు పాకిస్తాన్ అనబడే దేశం ఉంది. దాంతో ఇవాళ మనకి ఏమిటి ఆల్టర్నేటివ్? ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాలి. వెళ్ళాలి అంటే పాకిస్తాన్ని దాటాలి. ఈ పాకిస్తాన్ వాడు దాటనివ్వడు. నేను ఏమైనా అయిపోతాను, నేను పూర్తిగా సర్వనాశనం అయిపోతాను, కానీ మీరు బాగుపడకూడదు, ఇది వీడి ఆలోచన. కానీ ఇండియాని ఆపగలుగుతున్నాడా? వాళ్ళ నాయకులే అంటున్నారు ఇండియా ఇవాళ ఒక గ్లోబల్ పవర్, ఒక సూపర్ పవర్గా ఎదుగుతుంది, మనమేమో అడుక్కు తింటున్నాము, ఇదే మన దేశ పరిస్థితిని వాళ్ళ నాయకులే మాట్లాడుతున్నారు. మరి మనము తగ్గుతున్నామా అంటే ఇక్కడే ఇరాన్కి సంబంధించిన ఈ చాబహార్ పోర్ట్ అండి. ఒక్కసారి మీరు ఈ చాబహార్ పోర్టు దాకా మీ యొక్క వాణిజ్య ఓడలను తీసుకెళ్ళగలిగారు అనుకోండి, అక్కడి నుంచి బాందర్ అబ్బాస్ అని అంటారు. అంటే బాందర్ అబ్బాస్లోనే చాబహార్ పోర్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు కొద్దిగా ముందుకు వెళితే ఆఫ్ఘనిస్తాన్లోకి వెళ్ళిపోతారు. ఆఫ్ఘనిస్తాన్లో కాబూల్ అనబడే ఒక నగరం, వాళ్ళ రాజధాని. ఈ కాబూల్ నుంచి ఎంటైర్ సెంట్రల్ ఏషియా చాలా చాలా ఈజీగా మీరు వెళ్ళగలరు, మీ సరుకులు అమ్ముకోగలరు, మీ జీడిపి రెవెన్యూ ఎక్స్పోర్ట్స్ని అద్భుతంగా మీరు పెంచుకోగలరు. కాబట్టి చాబహార్ పోర్ట్ అనేది స్ట్రాటజికలీ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఆ పోర్ట్ని వీళ్ళు మనకు అప్పచెప్పడం ఇంత క్రిటికల్ టైంలో. ఇప్పుడు ఎందుకు ఇరాన్ వాళ్ళు పని చేశారు అంటే, ఆ రోజుల్లో ఈరాన్ని పూర్తిగా అందరూ వెలివేశారండి. అమెరికా వాడు, వెస్ట్రన్ కంట్రీస్ అందరూ కూడా ఇరాన్ మీద శాంక్షన్స్ విధించారు. మరి వీళ్ళని ఆదుకోవాలి అంటే రష్యా దగ్గర అంత డబ్బు లేదు, వాళ్ళు కూడా ఎకనామిక్గా చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ ఈరాన్ని కాపాడిన ఒకే ఒక దేశము భారత్. మొత్తము చాబహార్ పోర్ట్కి ఫండింగ్ ఇచ్చి, ఎయిడ్ ఇచ్చి, అక్కడ మీకు కొత్త రకముగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి బిల్డింగ్లు కట్టి మీరు అక్కడ వ్యాపారము చేసుకోండి, మాకు కొద్దిపాటి టెర్మినల్స్ ఇవ్వండి అంటే ఇవాళ అలా కాదండి, టోటల్గా మీరే తీసుకోండి, మేము చైనా వైపు మొగ్గు చూపించడం లేదు, ఒకవేళ చైనా వాణిజ్య నౌకలు వచ్చినా కూడా మీరు వాళ్ళ దగ్గర రెంట్లు కలెక్ట్ చేసుకోండి అని చెప్పి ఇరాన్ మనకు చెప్పడం. అంటే మన ఆప్త మిత్రుడు రష్యా అంటాము, కానీ ఈ టైంలో ఇరాన్ మనకిచ్చిన ఈ ఆఫర్ ఆఫర్ కాదు, ఇమీడియట్గా ఒక లాంగ్ టర్మ్ అగ్రిమెంట్లోకి మనం వెళ్ళిపోయాము, సంతకాలు పెట్టేశాము. ఇవాళ ఈరాన్లో ఉండే చాబహార్ పోర్టు మన చేతిలో ఉండడం వలన మనము ఈజీగా ఈ సూయజ్ కెనాల్ అనబడే ఈ అతి ప్రమాదకరమైన సముద్ర మార్గాన్ని టోటల్గా అవాయిడ్ చేస్తామండి.
ఇది ఇరాన్కి ఇండియాకి లాభమా అంటే అలా కాదు. చాబహార్ పోర్టుకి వెళ్ళిన తరువాత మీరు అర్మీనియా వెళ్ళొచ్చు, అర్మీనియా నుంచి యూరోప్ వెళ్ళొచ్చు, యూరోప్ నుంచి మీరు రష్యా దాకా కూడా చాలా చాలా ఈజీగా. ఇప్పుడు యూరోప్ అన్నప్పుడు ఒక ఖండం అండి, ఎన్ని దేశాలు, యూరోప్ యూనియన్ అంటేనే ఇరవై ఏడు దేశాలు. సో దానికి మనకు ఒక అద్భుతమైన మార్గము మనకు ఈరాన్లో దొరికింది. ఏ ఒక దేశము కూడా ఈరాన్తో వ్యాపార లావాదేవీలు వీళ్ళు పెట్టుకోరు కదా. అలాంటిది మనకు మనకు పూర్తి ఆపర్చునిటీస్. ఎలాంటి ఆపర్చునిటీస్ అంటే international north south transport corridor, దీన్ని ఆధారంగా పెట్టుకొని ముంబై నుంచి మీరు ఈరాన్ వెళతారు, ఈరాన్ నుంచి డైరెక్ట్గా మీరు రష్యా దాకా వెళతారు. ఇవాళ నేను చెప్తున్నా ఈ కజాఖ్స్తాన్ అనండి, తుర్కిమేనిస్తాన్ అనండి, ఉజ్బెకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, వీళ్ళు ఏమంటున్నారో చెప్పమంటారా? ఈ ప్రాజెక్టులో మమ్మల్ని కూడా కలుపుకోండి, మా దగ్గర కూడా న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయి కదా, వాటిని మీకు ఎగుమతి చేస్తాము. ఇరవై రెండు ప్రాజెక్టులు భారత్ ఇవాళ ఆపిందండి. ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళు మాకు ప్రామిస్ చేసిన ప్రాజెక్టులు ఇమీడియట్గా మీరు వచ్చి చేసి పెట్టండి. మేము ఏ స్థాయికి వచ్చాము అంటే ఆ టైంలో అండి, అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మీకు ఆఫ్ఘనిస్తాన్ని విడిచిపెట్టి మన భారతీయులు ఢిల్లీ వచ్చేసారు, భారత్ వచ్చేసారు, వ్యాపారాలు ఆస్తులు అన్నీ విడిచిపెట్టారు. ఈరోజు వాళ్ళు ఏం చెప్తున్నారు? మీరు మళ్ళీ మా దేశానికి రండి, ఎంతోమంది సిక్కులు ఉన్నారు, తరతరాలుగా కాబూల్లో వీళ్ళు నివసిస్తున్నారు, మళ్ళీ మీరు రండి, ఇక్కడ వ్యాపారము చేసుకోండి, తాలిబాన్ తరఫు నుంచి మేము మీకు ప్రామిస్ చేస్తున్నాము, ఎవరూ కూడా మీ వైపు కన్నెత్తి చూడరు, దయచేసి మాతో ఈ స్నేహాన్ని మీరు కొనసాగించండి, మీ విమానాలను ఆఫ్ఘనిస్తాన్కి పంపించండి, మీరు చెప్పినట్టే ఆఫ్ఘనిస్తాన్లో తీవ్రవాదులు అనేవాళ్ళు లేరు అని చెప్పి ఆఫ్ఘనిస్తాన్ మాట్లాడుతుందంటే ఎంత గొప్ప అవకాశం చూడండి. అలాంటిది ఈ టైంలో ఈరాన్ వాళ్ళు భారత్తో ఇంత ఒక అద్భుతమైన ఫ్రెండ్షిప్, ఏకంగా మొత్తం పోర్టుని మనకు అప్పచెప్పడము, ఈ టోటల్ సెంట్రల్ ఏషియా, యూరోప్ దేశాలు వీటిని అంతా కూడా ఇవాళ భారత్కి ఒక అద్భుతమైన యాక్సెస్ను వీళ్ళు కుదిర్చారు. రష్యా వాళ్ళైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకు? రష్యా ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఎమర్జింగ్ మార్కెట్గా మారారు. అంటే ప్రపంచానికి సరుకులు అమ్మడము కాదండి, మీకు ఒట్టి చైనా భారత్కి ఇలాగ ఆయిల్స్ అమ్మి వాళ్ళ ఎకానమీని వాళ్ళు కాపాడుకుంటున్నారు. అలాంటిది ఈరాన్ వాళ్ళు మన కోసరం మన కోసరం చాబహార్ పోర్టుని ఇలా అప్పచెప్పి మీరు ఇక్కడ వచ్చి వ్యాపారం చెయ్యండి అంటే అటువైపు ఒక అమెరికాకో, యూకేకో, వెస్టర్న్ కంట్రీస్కో ఎటువంటి ఛాన్స్ లేదు. టోటల్గా మనకే ఆపర్చునిటీస్ ఉండడం అనేది చాలా గొప్ప విషయము. మరి మీరు ఆలోచించండి, ఈరాన్తో మనకు ఉన్న మైత్రిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.